వందనాలండి. ఈరోజు కొత్త నెలలోకి వచ్చాం కదా, October first. యోహాన్ను శిష్యుడిగా చూద్దాం. మార్కు తొమ్మిది రెండులో ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును యోహాన్ను మాత్రం వెంట పెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి ఏకాంతంగా వారిని తోడుకొని పోయి వారి ఎదుట రూపాంతరం పొందెను. ఇంకొక వాక్య భాగము మార్క్ పద్నాలుగు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వరకు. వారు గెత్సెమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన, నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును యోహాన్ను వెంట పెట్టుకుని పోయి మిగుల విభ్రాంతి పొందుటకును చింతాక్రాంతుడగుటకును ఆరంభించెను. అప్పుడు ఆయన, నా ప్రాణం మరణమగునంతగా దుఃఖంలో మునిగి ఉన్నది, మీరిక్కడ ఉండి మెలకువగా ఉండుడని వారితో చెప్పెను. యేసుప్రభు పరిచర్య ప్రారంభించినప్పుడు ఆయనకు అనేక మంది శిష్యులు ఉన్నారు. కానీ ఆయన వారిలో నుండి పన్నెండు మందిని ఎన్నుకొని తనకు అత్యంత సన్నిహితులుగా ఉంచాడు. వారంతా ఆయన శిష్యులు. ఈ పదానికి అర్థము నేర్చుకునేవారు. అయితే ఈ పన్నెండు మంది రక్షకునితో కలిసి జీవిస్తూ, ఆయన జీవితాన్ని గమనిస్తూ, ఆయన మాటలు వింటూ వాళ్ళు ఆయనలాంటి లక్షణాలు అలవర్చుకున్నారు. ఈ పన్నెండు మందిలో ముగ్గురు ప్రత్యేకంగా ప్రభువుకు చాలా దగ్గరగా ఉంటూ కొన్ని సంఘటనలు వారు మాత్రమే చూడగలిగారు. యేసుప్రభు యాయీరు పన్నెండేళ్ల కుమార్తెను మరణం నుండి లేపినప్పుడు ఈ ముగ్గురు మాత్రమే చూశారు. అదేవిధంగా మనం మొదట్లో చదువుకున్న రెండు సంఘటనలలో కూడా చూసినట్టు వారి ముగ్గురికే ఆ రెండు వ్యక్తిగతంగా చూసే ధన్యత లభించింది. మొదటి సంఘటనలో వారు ప్రభువు మహిమ చూశారు. రెండవ దానిలో ప్రభువు యొక్క సమర్పణ చూశారు. మొదటిది ఎత్తైన ఒక కొండ మీద, రెండవది గెత్సెమనే తోటలో. కొండపై యేసు ప్రభు రూపాంతరం చెందాడు. కొంతసేపు ప్రభు యొక్క మహిమ ప్రత్యక్షపరచబడింది. వస్త్రములు ప్రకాశమైనవిగాను తెల్లని గాను ఆయను. పాత నిబంధనలోని ఇద్దరు ముఖ్యులు ప్రత్యక్షమయ్యారు. ప్రవక్తల ప్రతినిధిగా ఏలియా, ధర్మశాస్త్రంను సూచిస్తూ మోషే వచ్చి ప్రభుతో మాట్లాడారు. ఈ సంఘటన ఆ తర్వాత తండ్రి అయిన దేవుని స్వరం కూడా వినటం వల్ల శిష్యులు భయపడ్డారు. అయితే ఈ దర్శనము తండ్రి అయిన దేవుడు ఆయన తన కుమారుడు అని చెప్పడము విన్నందువల్ల భవిష్యత్తులో రాబోయే శ్రమల్లో వారు ధైర్యంగా ఉండడానికి ఈ సంఘటన సహాయపడింది. గెత్సెమనే తోటలో యేసయ్య ప్రార్థనలో ఉండిపోయాడు. చివరి సమయం ఆసన్నమైందని తెలుసు ఆయనకు. తాను భూలోకంలోకి వచ్చిన ఉద్దేశం నెరవేరబోతుందని తెలుసు. అక్కడ తండ్రి చిత్త ప్రకారం నడుచుకున్నటలో చాలా శ్రమలు, తండ్రితో సంబంధం తెగిపోవట గురించి తలంచి చాలా చింతించాడు. అయితే దానిలో ఆయనకు తండ్రి పట్ల మన పట్ల ఉన్న ప్రేమ కనపడుతుంది. యోహాను ఆయన ప్రేమను బాగా అర్థం చేసుకునటం వల్ల యేసు ప్రేమించిన శిష్యుడు అని తను తను సంబోధి సంబోధించుకున్నాడు. తననే అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని అనుకున్నాడు. ప్రతి ఒక్కరూ అలాగే తలిస్తే ఆయన ప్రేమను అర్థం చేసుకోగలం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసు నాయనా, యోహాన్లాగా నేను కూడా మీ అందరికంటే నన్నే ఎక్కువ దేవుడు ప్రేమిస్తాడని చెప్పుకుంటూ ఉంటాను నాయన. అలాగే ప్రతి విశ్వాసి కూడా చెప్పుకోగలిగి అంత కాన్ఫిడెన్స్ ఉంటే మేమందరం కూడా సంతోషంగా జీవించగలం నాయన. నీ ప్రేమను అర్థం చేసుకునేది మాకు నేర్పించమని వేడుకొంచున్నాం. దాని ఎత్తు, లోతు, వెడల్పు, పొడవు అర్థం చేసుకోవడానికి మాలాంటి వాళ్ళకి చేత కాదు నాయన. మీ శక్తితో పరిశుద్ధాత్మ దేవుడా మీరు మాలో ఉండి మాకు అర్థమయ్యేటట్టు చెప్పమని, యోహాన్లాగా మేము కూడా ప్రేమించేవారిగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. God bless you.